జై సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై. ఓం శ్రీ నమో భగవతే సద్గురు శ్రీనివాసాయ. శ్రీ సత్యదర్శన పరిపూర్ణ జ్ఞానయోగ ఆశ్రమము, పెద్ద చియ్యపాడు గ్రామము, చాపాడు మండలము, కడప జిల్లా. శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వామి ఆధ్వర్యంలో శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారి 17వ వార్షిక ఆరాధనా మహోత్సవము మరియు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వామి వారి జన్మదిన వేడుకలు జరుపబడును. శ్రీ విశ్వావసునామ సంవత్సరము వైశాఖ మాసం పౌర్ణమి సరియగు 12/5/2025 సోమవారం ఉదయం 5 గంటలకు మొదలు 13/5/2025 ఉదయం మంగళవారం ఉదయం 5 గంటల వరకు అద్భుతంగా ఈ కార్యక్రమం జరగబడును. 24 గంటలు జరుగు ఈ కార్యక్రమంలో మహర్షి డాక్టర్ శ్రీనివాస స్వామి వారి ఆధ్వర్యములో పరిపూర్ణ మహా అద్వైత బ్రహ్మజ్ఞానమును సంపూర్ణంగా తెలియజేయబడును. ఈ కార్యక్రమంలోని ప్రతి కార్యములోనూ పరమాత్మ స్వరూపము ఉట్టిపడే విధంగా, తన నిజ స్వరూపము తెలియపడే విధంగా సకల లోకాలకు సర్వదేశాలకు ఏదైతే మూలమై ఉన్నదో, ఏదైతే సాక్షి ఉన్నదో, ఏదైతే అద్వైతమై ఉన్నదో, ఏదైతే బ్రహ్మముగా ఉన్నదో, ఏదైతే అచలముగా ఉన్నదో, ఏదైతే పరిపూర్ణంగా ఉన్నదో అటువంటి తత్వాన్ని గురించి ప్రతి కార్యములోనూ సంపూర్ణంగా విశ్లేషణ గావించబడును. మరి ఈ యొక్క కార్యక్రమ వివరాలు: ఉదయం 5 గంటలకు మేలుకొలుపులు, 5:30 గంటలకు గురుగీత. మేలుకొలుపులు గురుగీతను సంపూర్ణ విశ్లేషణతో ప్రతి పదార్థం తాత్పర్యంతో సహా వివరించబడును. అలాగే 6 గంటలకు పీఠ అలంకరణ, లఘు పూజ కార్యక్రమం జరుగును. 7 గంటలకు అల్పాహారము, వచ్చిన భక్తాదులందరికీ అల్పాహారము ఏర్పాటు చేయడమైనది. తర్వాత 8 గంటలకు జెండా తీసుకొని గ్రామంలోని నగర సంకీర్తన కార్యక్రమాన్ని మరి ఆధ్యాత్మిక వేదాంత భజనలతో శిష్యుల సంరక్షణలో మరి మంగళహారతులు, పూజలుతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నగర సంకీర్తన కావించబడును. అలాగే ఉదయం 10 గంటలకు పూర్ణ పూజ. ఈ పూర్ణ పూజలో అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వామి రచించినటువంటి పూర్ణ పూజను మొదటి నుండి చివరి వరకు ప్రతి కందార్థానికి భావార్థాన్ని అలాగే తాత్పర్య సహితాన్ని వివరిస్తూ ఈ పూజా కార్యక్రమం చేయబడును. 11, 11:30 మధ్యలో ఈ కార్యక్రమానికి సహకారం అందించినటువంటి వారందరికీ కూడా సన్మాన కార్యక్రమం చేయబడును. 1 గంట నుండి 3 గంటల వరకు భోజన విరామము. ఈ సమయంలో వచ్చినటువంటి శిష్యులు కానీ, భక్తులు కానీ, సిద్ధాంతపరులు కానీ, జిజ్ఞాసులు కానీ, ఎవరైనా సరే శిష్యులు కానీ వీరందరూ కూడా ఆధ్యాత్మికమైన అనేక సందేహాలను గురువు ద్వారా అడిగి నివృత్తి చేసుకోవచ్చు. 1 నుంచి 3 వరకు గురువు గారు ఆశ్రమం లోపలనే ఉంటారు. ఆ సమయంలో ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళి మీ యొక్క సర్వ సంశయాలను, ఆధ్యాత్మిక సంశయాల నుంచి నివృత్తి చేసుకొని బయటపడగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఇటువంటి సదావకాశాన్ని చక్కగా అందరూ వినియోగించుకోండి. తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు వచ్చిన గురువులందరికీ హృదయపూర్వకంగా, భక్తిపూర్వకంగా మరి శరణాగతితో సన్మాన కార్యక్రమము చేయబడుతుంది. తదుపరి గురువుల సమక్షంలో శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వామి శిష్యులైనటువంటి శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాస స్వామి వారితో ముఖాముఖి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానాలు. ఇది ప్రశ్నోత్తర సమయము 3 నుంచి 6 గంటల వరకు కొనసాగుతుంది. ఈ ప్రశ్నోత్తర సమయంలో వేదిక నచ్చినటువంటి గురువులు సమాధానం చెప్పవచ్చు. అలాగే అధ్యక్ష స్థానంలో ప్రజ్ఞాన విలక్షణ శ్రీనివాస స్వామి కూడా సమాధానం ఇస్తారు. కాబట్టి ఎలాంటి ఆధ్యాత్మిక ప్రశ్నలైనా మీకు సందేహాలుంటే ఈ సభలో మీరు నివృత్తి చేసుకోగలరని ప్రార్థిస్తున్నాము. అందుకే ఈ సభను గురువుతో ముఖాముఖి ప్రశ్నోత్తర సమయము అని దీనికి నామకరణం చేశాము. కాబట్టి ఈ ముఖాముఖి కార్యక్రమంలో అందరూ పాల్గొని మీ ఆధ్యాత్మిక సమస్యలను, మీ ఆధ్యాత్మిక అనేక రకాలైనటువంటి సంశయాలను రహితం చేసుకొని మీరు విడుదల, లిబరేట్ కావాలని ప్రార్థిస్తున్నాము. అలాగే సాయంత్రం రాత్రి భోజనం తర్వాత వేదాంత వైజ్ఞానిక భజనలు ఉంటాయి. ఆ భజనలు అద్భుతమైనటువంటి తత్వాలు మరి మా శిష్యులు ఆలపిస్తారు. మరి ఆశ్రమ ఆరాధనకు వచ్చినట్టు ప్రతి ఒక్కరు కూడా ఈ భజనలో పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా జరుపుతాము. మధ్య మధ్యలో కాఫీలు ఉంటాయి. తర్వాత రాత్రి తెల్లవారుజామున అంటే 13/5/2025 మంగళవారం ఉదయం తెల్లవారుజామున బ్రహ్మముహూర్తమునందు 4 గంటలకు సద్గురు పూజ జరుగుతుంది. ఆ పూజతో మంగళహారతితో ఈ కార్యక్రమం సమాప్తమవుతుంది. మరి పై కార్యక్రమమునకు ఆర్థికంగా సహాయం చేయదలిచిన వారు మా ఫోన్పే నెంబర్ ఇచ్చాము, 9440246932. ఈ నెంబరుకు మీ యొక్క సహాయాన్ని అందించవచ్చు. ఎంతో అని చింతించని అవసరం లేదు. ఒక ఇద్దరికి భోజనమునకు సరిపడేటువంటి అమౌంట్ 100 రూపాయలు అవుతుంది. 100 రూపాయలు మొదలుకొని మీ శాయశక్తిలా మీకు తోచినంత, మీ మనసుకు నచ్చినంత మీరు సహాయం అందించగలరని మరి మరీ ప్రార్థిస్తున్నాము. ఇక్కడ అంతేకాకుండా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా మేము గౌరవించగలము. అందరినీ మేము మరి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి ఆశ్రమ తరపున శాలువాతో సన్మానం చేయగలమని మనస వాచ కర్మణ మరి ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తున్నాము. కనుక ఈ యొక్క ఆధ్యాత్మిక మహాయజ్ఞాన్ని, ఈ కార్యక్రమాన్ని మీ అందరి సహాయ సహకారములతో అత్యున్నతంగా అద్భుతంగా జరగాలని సద్గురువును కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కావున తప్పకుండా ప్రతి ఒక్కరూ రండి. అలాగే మా యూట్యూబ్ మిత్రులు, మా యూట్యూబ్ను ఫాలో అయ్యే ప్రతి సహోదరులకు మేము శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాము. వారందరూ కూడా దగ్గరలో ఉంటే వీలైన వాళ్ళు ఈ కార్యక్రమానికి రండి, మీ వంతు సహాయం అందించండి. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మేము షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. రాలేని వాళ్ళు మరి యూట్యూబ్లో చూసి ఆనందించండి, మీ కామెంట్స్ పెట్టండి. మా ఏవైనా మీకు మంచిది అనిపిస్తే ఫాలో కండి. ఏమైనా తప్పులు ఉంటే వివరణ అడగండి, దానికి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే సర్వ మానవాళి ఆధ్యాత్మిక సంశయాలను సరిదిద్దాలని, తెలియచేయాలని ఒక యజ్ఞములా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. దయచేసి అన్యథా భావించకండి. మీకు మాలో తప్పులు కనపడినా ఒప్పులు కనపడినా కామెంట్ రూపంలో చెప్పండి, దానికి మేము వివరణిస్తాము. ఆ బాధ్యత మా పైన ఉన్నది అని మీరు మరవద్దు. మేము మీ మనుషులము కాబట్టి మీకోసం ఆధ్యాత్మిక మార్గాన్ని చెప్పడానికి ముందుకు వచ్చిన వాళ్ళము. అలాగే మనది సిరి ఆయుర్వేద వైద్యశాల పరమైనటువంటి వైద్యం కూడా రోగాలు, జబ్బులు, వాటి యొక్క లక్షణాలు ఎలా ట్రీట్మెంట్ చేసుకునేటువంటి ఇది కూడా మనం యూట్యూబ్లో పెడుతూ ఉంటాము. వాటిని కూడా మీరు ఫాలో కండి. మీకు ఎలాంటి శారీరక సమస్యలు ఉన్నా కూడా ఆయుర్వేద మందులతో అద్భుతంగా వైద్యం చేసి మరి ఈ యొక్క శరీర బాధలను తగ్గించగలము. అలాగే అభౌతికమైనటువంటి ఈ బాధలు, ఆధ్యాత్మిక తపనలు, త్రివిధ తాపములు, అనేక సంశయములతో ఎంతోమంది ఈ ఆధ్యాత్మిక మార్గములో నిజము తెలియక సతమతమవుతూ ఉన్నారు. అటువంటి వారికి అందరూ కూడా మంచి అవకాశం కలిగించి మీ సమస్త ప్రశ్నలకు మాకు తెలిసిన మేర సమాధానం చెప్పి మిమ్మల్ని శాంతింపజేయగలమని విశ్వాసంతో, నమ్మకంతో మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాము. జై సద్గురు మహారాజుకు జై. తప్పకుండా ఈ కార్యక్రమానికి అందరూ రాగలరని మరీ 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 వేడుకుంటున్నాము. మీ అందరి రాక కోసము మేము ఎదురు చూస్తూ ఉంటాము. ఇట్లు మీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వాములు. జై సద్గురు మహారాజుకు జై.